ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా నాగార్జున సాగర్ కుడి ప్రధాన కాలువ ద్వారా జిల్లాకు విడుదలైన నీటి ప్రవాహాన్ని పరిశీలించారు. కురిచేడు సమీపంలోని Darsi బ్రాంచ్ కాలువ హెడ్ వద్ద నీటి ప్రవాహ వివరాలను ఎన్ఎస్పీ అధికారులను అడిగి ఆమె తెలుసుకున్నారు. ప్రజల తాగునీటి అవసరాల కోసం విడుదల చేసిన నీటితో చెరువులు నింపాలని అధికారులకు సూచించారు. తాగునీటిని ఇతర అవసరాల కోసం మళ్లిస్తే కఠిన చర్యలుంటాయని కలెక్టర్ హెచ్చరించారు. Darsi Telugu Desam party incharge doctor Gottipati Lakshmi, Kanigiri RDO John Irwin, revenue, NSP శాఖల అధికారులు కలెక్టర్ వెంట ఈ పర్యటనలో ఉన్నారు.
ఇక్కడ కూడా ఇష్యూ ఉంది. ఇది ఎస్సీ గారికి చెప్తాను. అంటే ఏదైనా ప్రపోజల్ ముందే ఉందా ఏంటి, ఫాలో అప్ చేసుకుంటాను. ఇదైతే ఏదైనా స్టేట్ నుంచి మనకు రావాలి, వేరే ఏదైనా ఆర్ఎస్ఎస్ పెట్టాలంటే. నేను కనుక్కుంటాను వారు ఆల్రెడీ ఇలాంటి ప్రపోజల్ ఉందా లేదా అని. లేదంటే మనం తయారు చేసి పెడతాము. ఆల్రెడీ పంపి ఉంటే అక్కడ స్టేట్లో మనం ఫాలో అప్ చేసుకుని.
చేతికి ఇచ్చారా? చేతికి ఇవ్వాలి కదా, ఇచ్చామంటున్నారు. నేను ఏం అడిగానో దానికి మాట్లాడండి. ఇచ్చారా లేదా? మరి ఇవ్వడం అంటే మన చేతికి అందజేయడం.
Like, share, subscribe, and get notification.